తెలంగాణ మంత్రి konda surekha నిన్న సమంత అలాగే అక్కినేని కుటుంబం ఇటు కేటీఆర్పై చేసిన వ్యాఖ్యలు పెను దుమారాన్ని రేపాయి. ఈ అంశం పెద్ద ఎత్తున చర్చకు కారణమవుతోంది. అయితే తాజాగా konda surekha దీనిపై మాట్లాడారు. నా వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంటున్నానంటూ మంత్రి konda surekha అన్నారు. సమంతకు క్షమాపణలు చెప్పారు. మహిళా నాయకుల పట్ల ఓ నాయకుడి చిన్నచూపు ధోరణి ప్రశ్నించాలన్నదే నా ఉద్దేశమన్నారు ఆమె. మీ మనోభావాలు దెబ్బతీయాలని కాదు, స్వశక్తితో మీరు ఎదిగిన తీరు నాకు ఆదర్శం. మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్తాపానికి గురైతే నా వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నానంటూ konda surekha ట్వీట్ చేశారు. అయితే అసలు జరిగింది ఏంటనేది చూస్తే ఈ మొత్తం వివాదం వెనుక ఇటీవల మంత్రి konda surekha మెదక్ పర్యటన సందర్భంగా జరిగిన ఘటనే ప్రధాన కారణమంటున్నారు అందరూ కూడా. దీనిపై బీఆర్ఎస్ పేరిట సోషల్ మీడియాలో జరిగిన ట్రోలింగ్తో బీజం పడింది. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు, కొంతమంది బీఆర్ఎస్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవాళ్ళు దీన్ని పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు. ఇటీవల అక్కడ కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఒక నూలు దండను మంత్రి సురేఖ మెడలో వేశారు. కొందరు ఈ ఫోటోని పెట్టి అసభ్య భావంతో ట్రోలింగ్ చేశారు. దీనిపై konda surekha ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాదు, ఒక సోదరుడు ఒక సోదరిలా భావించాల్సింది ఇంత దారుణంగా ట్రోలింగ్ చేస్తారంటూ అందరూ కూడా దీనిపై తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున దీన్ని ఖండించారు కూడా. మరోపక్క కావాలనే కొంతమంది ఈ విధంగా చేస్తున్నారంటూ సురేఖ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. సురేఖపై ట్రోలింగ్కు నిరసనగా కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు, చేనేత కార్మికులు తెలంగాణ భవన్ దగ్గర ఆందోళన కూడా చేశారు. బుధవారం మీడియాతో కేటీఆర్ చిట్చాట్ చేస్తూ కొండా సురేఖను విమర్శించారు. తనను ట్రోల్ చేశారంటూ సురేఖ దొంగ ఏడుపులు ఏడుస్తున్నారని వ్యాఖ్యానించారు. తర్వాత konda surekha దీనిపై తీవ్రంగా స్పందిస్తూ ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అక్కినేని కుటుంబాన్ని ప్రస్తావిస్తూ ఆమె మాట్లాడారు. గాంధీ జయంతి సందర్భంగా మహాత్ముడికి నివాళి అర్పించిన తర్వాత బాపు ఘాట్ దగ్గర గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడుతూ కేటీఆర్పై విరుచుకుపడ్డారు. తన వ్యక్తిత్వాన్ని హత్య చేయాలని బీఆర్ఎస్ నేతలు చూస్తున్నారని, అలాంటప్పుడు తాను దొంగ ఏడుపులు ఎందుకు ఏడుస్తానని ప్రశ్నించారు. సీనియర్ నటి సమంత, Nagarjuna కుమారుడు నాగచైతన్య విడిపోవడానికి కేటీఆర్ ప్రధాన కారణమని, ఆయన చాలామంది హీరోయిన్లను బెదిరించి లొంగ తీసుకునే ప్రయత్నం చేశారని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. నాగచైతన్య, సమంత విడిపోవడానికి వారి విడాకులకి కారణం కేటీఆర్ అంటూ ఆమె ఫైర్ అయ్యారు. చాలామంది హీరోయిన్లు సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకుని త్వరగా పెళ్లిళ్ళు చేసుకోవడానికి కారణం కూడా కేటీఆర్ అని, ఆయన డ్రగ్స్కు అలవాటు పడి వాళ్ళకు కూడా డ్రగ్స్ అలవాటు చేశారని, వారి జీవితాలతో ఆడుకునేలా బ్లాక్మెయిల్ చేసి ఇబ్బందులు పెట్టారని, వాళ్ళను డ్రగ్స్ కేసులో ఇరికించి ఆయన తప్పుకున్నారు. వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి రహస్యంగా మాట్లాడుకున్న వీడియోలను, వాటి వాయిస్ని రికార్డ్ చేసి వాళ్ళకు వినిపించేవారు. ఈ విధంగా ఆమె పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. ఇలా వారి ఫోన్ కాల్ రికార్డ్స్ని అడ్డుపెట్టుకుని వారిని బెదిరించేవారంటూ konda surekha ఆరోపణలు చేశారు. నిజానికి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ తనను ట్రోల్ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి, కానీ అలా ఎందుకు చేయలేదంటూ ప్రశ్నించారు ఆమె. హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి గురించి, మంత్రి సీతక్క గురించి కూడా గతంలో ఇలాంటి పోస్టులే పెట్టారు. ఇప్పుడు తనపై కూడా పెడుతున్నారని ఆమె మండిపడ్డారు. తనపై ట్రోలింగ్ చేసిన వారు, వారి వెనుక ఉండి నడిపిస్తున్న వారిపై కేసులు పెడుతున్నామంటూ చెప్పారు ఆమె. అయితే konda surekha చేసిన వ్యాఖ్యలపై ఇటు రాజకీయాల్లో సినీ రంగానికి చెందిన ప్రముఖులు కూడా స్పందించారు. ఆమె చేసిన వ్యాఖ్యలు సరికాదంటూ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ తరుణంలో konda surekha బుధవారం అర్ధరాత్రి సమంతకు ట్వీట్ చేశారు. తాను చేసిన వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంటున్నట్టు ట్వీట్లో పేర్కొన్నారు ఆమె. దీంతో ఈ వివాదం సద్దుమణిగింది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.